ఆహా, welcome back to Subhashini kitchen garden. నాకు జరిగిన ఒక చిన్న సంఘటన చెప్తున్నాను మీతోటి. ఇలా మా హస్బెండ్కి రెండు రోజుల నుంచి ఎక్కువ తలనొప్పి వస్తుందని మేము హాస్పిటల్కి వెళ్ళాము చూపించుకొని వద్దామని. మా హస్బెండ్కి ఇంతకుముందు రెండు వేల ఇరవై రెండులో ముక్కులో కండ పెరిగినాయని ఆపరేషన్ చేయించున్నాము. అందుకని ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, దాని నుంచి ఏమన్నా తలనొప్పి వస్తుందేమో అని చెప్పి. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ ముక్కులో చెకప్ చేయించాడండి. చేసి మళ్ళీ సిటీ స్కానింగ్ రాశాడు. సరేనని చెప్పి సిటీ స్కానింగ్ కూడా తీపించుకొని వచ్చాము. స్కానింగ్ రిపోర్ట్ కూడా డాక్టర్ తీసుకొచ్చి చూపించాము. డాక్టర్ చూశాడు. కానీ డాక్టర్ అన్నమాట ఏంటంటే, నేను ఇంతకుముందు ఆపరేషన్ చేసినప్పుడు ముక్కులు ఎంత బాగున్నాయో ఇప్పుడు కూడా అంతే బాగుంది, నీకైతే ముక్కుల నుంచి ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ తలనొప్పి ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు, నేను వేరే డాక్టర్ దగ్గరికి రాస్తాను, సైకాలజిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి వేరే డాక్టర్ దగ్గరికి రాసి పంపించారనమాట. సరేనని చెప్పి మేము ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఆ డాక్టర్ కూడా చూసాడండి. చూసి మరి తలనొప్పి ఎందుకు వస్తుంది చెప్పి మళ్ళీ ఆ సార్ కూడా సిటీ స్కానింగ్ రాశారు. సార్ మేము ఇప్పుడే డాక్టర్ దగ్గర సిటీ స్కానింగ్ తీపించుకున్నాము అని చెప్పి అది చూపిస్తే, అవును మీరు సార్ దగ్గర సిటీ స్కానింగ్ తీపిచ్చారు, అది ముక్కులకి సంబంధించి తీపిచ్చారు, నేను తలకి హెడ్కి సంబంధించింది తీపించుకోరమ్మని చెప్తున్నాను, అది చూసి నేను రిపోర్ట్ చెప్తాను అని చెప్పి అన్నాడనమాట. సరేనని చెప్పి ఆ స్కానింగ్ కూడా తీపిచ్చాము. అదొక మూడు వేలు, ఇదొక మూడు వేలు, మొత్తం ఆరు వేలు అయింది. ఆ డాక్టర్ కూడా ఆ స్కానింగ్ చూసి ఆ సార్ కూడా ఏం లేదు అంతా బాగానే ఉంది మరి అని చెప్పి అన్నాడు. ఇన్ని స్కానింగ్లు తీపిచ్చినా కూడా అంతా బాగుందని చెప్తున్నారు, అసలు ఏమైందని చెప్పి మాకైతే చాలా టెన్షన్గా ఉండింది. డాక్టర్ అంతనా మా హస్బెండ్ని మీరేమన్నా డ్రింక్ కానీ సిగరెట్లు స్మోక్ అలాంటి అలవాటు ఏమన్నా ఉందా అని చెప్పి అడిగారు. లేదు సార్ అలాంటి అలవాటు ఏం లేదు, నేనైతే ఏమీ తాగను అని చెప్పాడు మా హస్బెండ్. తాగడండి మా హస్బెండ్. నాకైతే మాత్రం ఏం అర్థం కావట్లేదు, ఏమైంది ఏమో, ఇన్ని స్కానింగ్లు తీపిచ్చినా అంతా బాగుందని చెప్తారు, మరి తలనొప్పి ఎందుకు అవుతుందా అని చెప్పి అర్థం కావట్లేదు. మా హస్బెండ్ టైం గడిచేకుంది తలనొప్పి ఎక్కువైపోతుంది, నాకు అసలు తగ్గట్లేదు సార్, ఒక టాబ్లెట్ అయినా రాసేయండి ప్రజెంట్ తగ్గేదానికన్నా కూడా డాక్టర్ రాసి ఇవ్వలేదు, అలా ఇవ్వకూడదు అని అంటున్నాడు. ముందు ప్రాబ్లం కనుక్కొని ఆ తర్వాత టాబ్లెట్ రాసిస్తానని డాక్టర్ అంటున్నారు. నీకు నైటు నిద్ర బాగా పడుతుందా అని చెప్పి అడిగాడు సారు. లేదు సార్, రెండు రోజుల నుంచి అసలు నిద్ర సరిగ్గా పోలేదు నేను అని చెప్పి అన్నాడు. ఏమి ఎందుకు నిద్ర పట్టట్లేదు అంటే ఈ తలనొప్పి వల్ల నిద్ర రాకుండా ఉంది సార్ అని చెప్పాడు. ముందు నిద్ర బాగా పట్టిందా నీకు అని చెప్పి అడిగాడు సారు. లేదు సార్, అంతకు ముందు నేను వేరే పని వల్ల రెండు రోజుల నుంచి ఎక్కువగా నిద్రపోలేదు, నైట్ మూడు గంటలకు లేచి వెళ్ళాను, తర్వాత ఇంటికి వచ్చేలాగా పదకొండు అలా అయ్యింది. ఆ రోజు మళ్ళీ తిరునాళ్ళకి వెళ్ళాడు పన్నెండు గంటలకల్లా. తిరునాళ్ళకి వెళ్ళేసి మళ్ళీ ఇంటికి వచ్చేలాగా నాలుగు అయ్యింది. తర్వాత నెక్స్ట్ డే సండే ఏరే వర్క్ ఉండి ఏరే దగ్గరికి వెళ్ళిపోయాడు.
తెల్లారి కూడా నిద్రపోలేదు. తర్వాత ఆ రోజు వచ్చి తర్వాత సోమవారం రోజు కూడా నైట్ కూడా ఏరే పని వల్ల అసలు నిద్రపోలేదు అని చెప్పాడు సార్కి.
నాకైతే చాలా భయం ఉంది. ఏంది ఇన్ని రిపోర్ట్లు చూపించినా కూడా ఏమైందనేది అర్థం కాకుండా డాక్టర్లకి చెప్పలేకపోతున్నారని చాలా భయం వేసింది నాకు. లాస్ట్కి డాక్టర్ వచ్చి ఏమన్నారంటే, మీకు రెండు రోజుల నుంచి నిద్ర లేదు కదా, ఇంటికెళ్ళి ప్రశాంతంగా తిని నిద్రపోండి, తలనొప్పి తగ్గిపోయిద్దని చెప్పాడు. నాకైతే ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు అసలుగా. అప్పుడు డాక్టర్ ఇలా అన్నాడు, నువ్వు నిద్రపోకుండా మా దగ్గరకు వస్తే మేమేం చేయగలుగుతామయ్యా, నువ్వు ప్రశాంతంగా నిద్రపోతేనే కదా ఆ తలనొప్పి నీకు తగ్గేది. నువ్వు నిద్రపోకుండా ఏం లేకుండా మా దగ్గరకు వచ్చావు, మేము ఇన్ని రిపోర్ట్లు చూసినా కూడా ఏం లేదనే చెప్పాము, కానీ ఎందుకు తలనొప్పి వచ్చిందంటే నువ్వు నిద్రపోలేదు, వెళ్ళి ప్రశాంతంగా నిద్రపో, నీకు తలనొప్పి తగ్గిపోయిద్ది అని అన్నాడు. సరేనని చెప్పి ఇంటికి వచ్చి మా హస్బెండ్ నిద్రపోయాడు. తలనొప్పి నిజంగానే తగ్గిపోయిందండి. ఏడు వేల రూపాయలు ఖర్చు అయితే కానీ తెలియలేదు నిద్రపోవాలని.
రోజుకి ఎనిమిది గంటలు పడుకోవాలి, పడుకోకపోయినా కనీసం ఒక ఆరు గంటలైనా పడుకోవాలి. ఇలా పడుకోకుండా ఏం లేకుండా మా దగ్గరకు వస్తే మేమేం చేయగలుగుతాము అని చెప్పి సార్ అన్నారండి. నువ్వు ఇప్పుడు తలనొప్పి టాబ్లెట్ వేసుకున్నా కూడా నీకు ఈ తలనొప్పి తగ్గదు, నీకు నిద్రపోతేనే ఈ తలనొప్పి తగ్గుద్దని చెప్పాడు సారు. పైకి లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయేది. ఆ పరిస్థితి అయిపోయింది మా హస్బెండ్ అక్కడ. నాకైతే ఏం మాట్లాడాలో కూడా అస్సలు అర్థం కాలేదండి. ఏడు వేల రూపాయలు ఖర్చు అయితే కానీ ఈ తలనొప్పి ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. అదే ప్రశాంతంగా నిద్రపోయి ఉంటే ఈ తలనొప్పి వచ్చేది కాదు కదా, ఈ ఏడు వేల రూపాయలు కూడా ఖర్చు అయ్యేవి కాదు. అందుకే ఫ్రెండ్స్, పెద్దలు ఊరికే అనలేదు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే ఫ్రెండ్స్, ప్రశాంతంగా తినండి, ప్రశాంతంగా నిద్రపోండి. రోజుకి ఎనిమిది గంటలు నిద్రపోండి. ఎనిమిది గంటలు నిద్రపోకపోయినా కనీసం ఒక ఆరు గంటలైనా నిద్రపోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.